హాయ్ హలో నమస్తే, నేను మీ mallavaripilla. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మినీ వ్లాగ్ అనేది పెట్టాను కదా, వీడియో ఏంటి అన్నది. మా పిన్ని వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయిందనమాట. సో that 5 రోజులు అమ్మమ్మ వాళ్ళు సారీ తెస్తారు కదా, ఆ వీడియో అనమాట. మేము అందరం వచ్చేసి ముందు రోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. సో that అక్కడి నుంచి రెడీ అయిపోయి వెళ్దామని చెప్పి. అండ్ నేను చాలా రోజులైంది ఈ లాంగ్ వీడియోస్ పెట్టి. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము అగ్నంపూడి నుంచి. అనకాపల్లి వెళ్ళిన తర్వాత అందరం కలిసి వెళ్దామని అనుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అనకాపల్లి వచ్చేసామన్నమాట. అండ్ ఈ గుడిలో వినాయకుడు ఉన్నారు కదా, తర్వాత గౌరీ పరమేశ్వరులు వస్తారనమాట. అది కూడా చాలా బాగుంటుంది, పండగ చేస్తారు కార్తీక మాసంలో. అండ్ ఇక్కడ వచ్చేసి అందరము వచ్చేసాము సారీ పట్టుకొని వెళ్ళటానికి. అందరూ వచ్చిన తర్వాత అందరూ ఒక్కొక్కటి పట్టుకొని వెళ్ళటానికి అని చెప్పి అందరూ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా కూర్చున్నారు. కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్కళ్ళం వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది ఎక్కడికి అంటే మునపాక్ అనమాట. వాళ్ళ ఇల్లు మునపాక్లో ఉంటుంది. సో that అక్కడికి వెళ్ళాము. అండ్ ఆ రోజు వచ్చేసి 5 డేస్ కాబట్టి ఒక డెకరేషన్ థీమ్ అలా ఉంది. రోజుకొక థీమ్ అనేది వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ముందు రోజు చాక్లెట్ ఫంక్షన్ అలా చాలానే థీమ్స్ అయ్యాయి. నేను వెళ్ళలేదు కాబట్టి నేనేం వీడియో తీయలేదు. అండ్ మేము వెళ్ళిన రోజు సారీ పట్టుకొని వెళ్ళిన రోజు వచ్చేసి fruitsతో డెకరేషన్ అంతా చేశారనమాట. నేను వీడియో క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తాను. ఆ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ చాలా రోజుల తర్వాత కూడా మా ఫ్యామిలీలో ఫంక్షన్ అనేది వచ్చిందనమాట. ఇంకా ఇదే లాస్ట్ ఫంక్షన్ కూడా అవ్వచ్చు, తర్వాత ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి అందరూ ఒక్కొక్కరు ఇంకా ఒక్కొక్కటి పట్టుకొని వచ్చేసారు. అండ్ మా సైడ్ వచ్చేసి ఎక్కువ 5th day sorry అనేది పట్టుకొని వస్తారు. అది నాన్ వెజ్ వచ్చిన వాళ్ళకి నాన్ వెజ్తో భోజనాలు అనేవి పెడతారనమాట. So that weekly days Sunday కానీ వెన్స్డే కానీ ట్యూస్డే కానీ అలా చూసుకొని ఈ 5 డేస్ సారీ అన్నది తెస్తారనమాట. అండ్ ఇది వచ్చేసి సండే అయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి డెకరేషన్ని చూసేయండి, చాలా బాగుంది కదా. అండ్ సమీ కూడా చాలా బాగుంది, చాలా బాగా రెడీ అయింది. అండ్ ఆ డెకరేషన్ కూడా చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాక్సిమం అన్ని ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేస్తూ డెకరేషన్ అన్నది చేశారనమాట. వాళ్ళ మమ్మీ తను గ్రీన్ శారీలో ఉన్న ఆవిడ. అండ్ డెకరేషన్ కూడా ఆ సైడ్ ఉన్న బర్డ్స్ fruitsతో కట్ చేసినవి అనమాట. నేను క్లియర్గా వీడియో అన్నది యాడ్ చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ బొట్టు పెడుతున్న ఆవిడ వచ్చేసి మాకు అమ్మమ్మ అవుతుంది అనమాట. అండ్ నా వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళకైతే ఎవరు ఏంటి రిలేషన్ అన్నది బాగా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళు సారీ తెచ్చింది, ఫస్ట్ ఏమేమి తెచ్చారో అన్నది పెళ్లి కూతురు దగ్గర పెడతారు కదా. స్వీట్స్ అన్నవి అక్కడ కొంచెమే పెట్టారు, మిగతావన్నీ వేరే దగ్గర పెట్టేశారనమాట. ఎందుకంటే ఇంకా స్వీట్స్తో నిండిపోద్ది అని చెప్పి ఇంకా కొన్ని స్వీట్స్ అన్నవే పెట్టారు. అండ్ పెళ్లి కూతురు కోసం తెచ్చిన శారీ ఇంకా గోల్డ్ ఇవన్నీ ఆ అమ్మాయి చేతిలో పెడతారనమాట. అండ్ అందరూ ఉంటే ఇల్లంతా ఫుల్ సందడిగా ఉంటుంది కదా, అండ్ ఫుల్ హడావిడిగా కూడా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫుడ్ అయితే చాలా బాగుంది అనమాట. చాలానే వెరైటీస్ పెట్టారు అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చాయి ఫుడ్ ఐటమ్స్ అన్నీ. ఇంటి బయట టేబుల్స్ అన్నవి అన్నీ అరేంజ్ చేశారు ఫుడ్ తినటానికి. అండ్ ఆ రోజు ఎండ అయితే చాలా దారుణంగా ఉంది, అసలు ఉండలేకపోయాము. ఇంకా తెలిసిందే కదా, ఎలాగో కామన్గా ఫొటోస్ వీడియోస్ అన్నవి కంపల్సరీగా ఉంటాయి. అండ్ చాలామంది నేను వీడియోస్ పెట్టట్లేదు అని అంటున్నారు. నేనైతే మినీ వ్లాగ్స్ అనేవి పెడుతున్నాను అనమాట. ఎవరైనా చూడకపోయిందంటే నా షార్ట్స్ని చూడండి. అండ్ లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు, చాలా రేర్గా పెడుతున్నాను. సో that నాకు టైం ఉండట్లేదు వీడియోస్ అన్నవి తీయటానికి అండ్ ఎడిట్ చేసి పెట్టడానికి కూడా. అండ్ నా డ్రెస్ కోసం కూడా చాలామంది అడిగారు. నేను వాటి డీటెయిల్స్ అవన్నీ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. నేను లింక్స్ అనేవి షేర్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. అందరు కలిస్తే ఇంకా మాటలే కదా ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని గ్రూప్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. రీల్ చేద్దాం అనుకున్నాము కానీ టైం అనేది సెట్ అవ్వలేదు. మమ్మీ సెక్షన్ ఫోటో అయిపోయింది కదా, ఇప్పుడు డాడీస్ అందరూ ఫొటోస్ అన్నవి తీసుకుంటున్నారనమాట. ఈ గ్రూప్ ఫొటోస్ అన్నవే కదా తర్వాత మనకి మెమరీగా ఉంటాయి. అండ్ మేమైతే చాలా బాగా టైం స్పెండ్ చేసాము ఆ రోజు. అండ్ ఫంక్షన్ వచ్చేసి నెక్స్ట్ సండే అనమాట, ఈ కమింగ్ సండే. ఆ వీడియో కూడా నేను వీడియో అనేది తీస్తాను, నేను మీకు పోస్ట్ చేస్తాను. వీళ్ళందరి హైట్కి ఆ ఫ్రూట్స్ మధ్యలో నించుంటే ఏదో ఫ్రూట్స్ తోటలో నించున్నట్టు అనిపించింది. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. డెకరేషన్ అండ్ సమీ ఎలా రెడీ అయిందో ఇవన్నీ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేమైతే చాలా బాగా టైం స్పెండ్ చేసాము. చాలా రోజుల తర్వాత అందరం కలిసాం కూడానా. అండ్ డే 1 నుంచి ఎలా సెలబ్రేట్ చేశారు అండ్ డెకరేషన్స్ ఏం చేశారు అన్నది మీరు చూడాలి అనుకుంటే వేగి నుకేష్ యూట్యూబ్ ఛానల్లో చూడండి. అందులో వీడియోస్ అనేవి పోస్ట్ చేశారనమాట. ఇంకా అంతే ఈరోజు video. Thank you for watching. Bye.